హాయ్ అండి, welcome to my channel Smart Siri vlogs. ఇప్పుడు వచ్చేసి నేను బీరకాయ కోడిగుడ్లతో కర్రీ చేస్తున్నాను. ముందుగా ఆనియన్స్ ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటాను. ఆనియన్స్ వేగిన తర్వాత టమాటాలు వేసుకుని ఫ్రై చేసుకున్నాను. నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న బీరకాయను కూడా నేను వీటితో పాటు ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఉప్పు, కారం, పసుపు మూడు వేసుకుని అవి కూడా బాగా కలిపేసి, నేనైతే వాటర్ అయితే యూస్ చేయట్లేదు, ఎందుకంటే బీరకాయలో మనం బాయిల్ చేసినప్పుడు చాలా వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అయితే సరిపోయింది. ఈ విధంగా ఉప్పు కారం అన్నీ నేనైతే లైట్గా తింటాం కాబట్టి పిల్లల కోసం కదా, అందుకనే నేను లైట్గా వేసాను కారం. ఇక్కడైతే eggs అయితే బాయిల్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ని తీసుకెళ్ళి కర్రీలో వేసేసుకుని ఒక 5 or 6 minutes ఉడకనిస్తే సరిపోతుంది. చూసారు కదా, మంచి టేస్ట్ అనేది ఉంటుంది ఈ విధంగా వండినట్లయితే. ఎప్పుడు రొటీన్గా బీరకాయ ఫ్రైలానే చేసుకుంటారు కదా చాలామంది, ఉడకబెట్టేసి దాన్ని తాలింపు వేయడాలు. కానీ ఒక్కసారి ఈ విధంగా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఉడికిన తర్వాత కొంచెం లాస్ట్లో దించేసుకునే ముందు కొంచెం కరివేపాకు వేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీలో ఎంతమందికి కర్రీ నచ్చిందో అలానే మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Bye.